ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. మీ అందరూ కూడా సాయినాథుని యొక్క పూజను చేసుకున్నారనుకుంటున్నానండి. ఆ సాయి ఆశీస్సులు మనపై ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటాయి. కాబట్టి ఎవరికి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా, ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మీరైతే నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఎప్పుడూ కూడా ఆ సాయి యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో ఏమిటి అంటే, బాబాగారి సందేశం దేని గురించి తెలియజేయబోతున్నారంటే, నీకోసమై ఒక అద్భుతమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించబోతున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా కనీ విని ఎరగనటువంటి గొప్ప శుభవార్తతో ఈరోజు నీ ముందుకొచ్చాను. కాబట్టి ఒక్కసారి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించి విను అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది ఎన్నో సమస్యలతో ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని చాలా విసిగిపోయి ఉంటారు. అయితే బాబాగారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారు గురూజీ గోవిందరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి కొన్ని సమస్యల గురించి చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారండి. అయితే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ 9030108299. నీకు నేను ఎన్నోసార్లు మాటిచ్చాను. అదే నీకు నేనున్నాను అనే ధైర్యంతో కూడినటువంటి వచనాలను ఎన్నోసార్లు తెలియపరిచాను. ఎప్పుడైతే నీకు ఏమీ అర్థమవదో, ఏ దారి కూడా కనిపించనటువంటి పరిస్థితులు నీకు చుట్టుముడతాయో అప్పుడు భారమంతా కూడా ఈ బాబాపై వెయ్యి అని ఎన్నోసార్లు చెప్పాను. అప్పుడు ఆ క్షణంలో నీకు మంచి దారిని నేను నీకు తప్పకుండా చూపిస్తాను అని చాలాసార్లు చెప్పాను. చెప్పి చెప్పి విసిగిపోయాను. ఎందుకలా అంటున్నానో తెలుసా? నేను ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా నువ్వు మాత్రం నీ ధోరణి మార్చుకోకుండా ఒకే విధమైనటువంటి ఆలోచనలతో, ఆందోళనలతో నీ జీవితం అంతా కూడా గడిపేస్తూ ఉన్నావు. అసలు నీ ఊహకందనటువంటి గొప్ప జీవితాన్ని ఎప్పుడూ కూడా నీకు ప్రసాదిస్తాను అని చాలాసార్లు చెప్పాను. కానీ ఇప్పటి వరకు అమలు పరచలేదనే కదా నీ బాధంతా. ఆ దానికంటూ ఒక సమయం అంటూ వస్తుందని అది కూడా చెప్పాను కదా. ఇప్పుడు నీకు మంచి సమయం ఆసన్నం కాబోతుంది. ఆ సమయం కోసం నువ్వు ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నావని కూడా నాకు బాగా తెలుసు. జీవితంలో ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకో. సహనంగా ఉండడం వలన నీకు రాబోయేటటువంటి జీవితం చాలా అందంగాను అలాగే అద్భుతంగానూ ఉంటుంది. ఎప్పుడైతే సహనాన్ని, నమ్మకాన్ని కలిగి ఉంటావో అప్పుడు నీకు వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని నీవు కూడా కనీ విని ఎరగని విధంగా భగవంతుడు నీకు ప్రసాదిస్తాడు.
ఎవరినీ కూడా ఏమీ అడగవద్దని చెప్పాను కదా. అలాగే ఎవరినీ కూడా నమ్మవద్దని కూడా చెప్పాను. అలాగే ఎవరి మీద ఆధారపడవద్దని చెప్పాను. ఎందుకలా చెప్పానో తెలుసా? ఎవరిని ఏమీ అడగవద్దని ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నువ్వు అడుగుతావు బాగానే ఉంది, కానీ ఈరోజు నీకు సహాయం చేసిన వారు రేపు నిన్ను పలుమార్లు విమర్శించవచ్చు. అలాగే ఎవరినైనా పూర్తిగా నమ్ముతావు. అలాంటి వారు నిన్నే తప్పకుండా మోసం చేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నమ్మి నీ సొంత విషయాలను కానీ, లేదంటే నువ్వు చేయాలనుకున్నటువంటి, నువ్వు మొదలు పెట్టాలనుకుంటున్నటువంటి పనుల గురించి కానీ అస్సలు చెప్పవద్దని నేను ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను. అయినప్పటికీ నువ్వు మాత్రం నా మాటలను అస్సలు పట్టించుకోవడం లేదు కదూ. ఎవరి మీద కూడా ఆధారపడవద్దు అని ఎందుకు చెప్పానంటే, ఈరోజు నువ్వు వారి దగ్గర ఏదైనా కానీ ఆశించి, అంటే ధనం కానీ లేదంటే ఇక ఇతర ఏ వస్తువుల గురించైనా ఆలోచించి వారిపై ఆధారపడ్డావు అంటే జీవితంలో నిన్ను కోలుకోలేని విధంగా దెబ్బతీస్తారు. కాబట్టి కాస్త జాగ్రత్తగా అడుగులు వేయి. ఎవరిపైనా ఆధారపడవద్దు. నీకైతే భగవంతుడు ఏదీ లేకుండా చేయలేదు కదా, నీకోసం మంచి జీవితాన్నే ఇచ్చాడు. అయినప్పటికీ నీకు నువ్వుగా ఈ విధంగా వేరే వారిపై ఆధారపడి ఉండడం మంచిది కాదు. ఎందుకలా చెబుతున్నానంటే, ఇప్పుడు నీకు సహాయం చేసిన వారు రేపు నిన్ను దూషించవచ్చు, లేదంటే నీ ముందు బాగానే ఉంటూ నీ వెనుక వేరే విధంగా మాట్లాడవచ్చు. ఎందుకలా చెబుతున్నానంటే వారి గురించి నాకు తెలుసు కాబట్టి మరీ మరీ నీ మంచి కోసం చెబుతున్నాను. ఎవరి మీద కూడా ఆధారపడవద్దు. నీ వద్ద ఉన్నదానితో సంతృప్తిగా ఉండు. నీకు కనుక ఈ బాబాపై బలమైనటువంటి విశ్వాసమే ఉంటే నువ్వు అనుభవించినటువంటి ప్రతి బాధకు నేను నీకు తప్పక ఫలాన్ని ఇవ్వబోతున్నాను. అలాగే నెమ్మదిగా ప్రతి అడ్డంకిని కూడా పరిష్కరించబోతున్నాను. వాస్తవానికి ఈ లోకంలో ఎవరికీ కూడా ఏదీ స్థిరంగా ఉండదు. అందుకే నీకు గనక ఇప్పటి వరకు గడిచిపోయినటువంటి చెడు రోజులు ఇంకా ఇంకా గుర్తుకొస్తున్నాయంటే అది కేవలం నిన్ను బాధించాలని కాదు, ఇంకా నిన్ను జీవితంలో బాగా ఎదిగే విధంగా ఉపయోగపడే విధంగా ఆ ఆలోచనలు నీకు వస్తున్నాయని అర్థం. వాటి ద్వారా నువ్వు కుమిలిపోతూ అక్కడే ఆగిపోకూడదు. ఆ ఆలోచనల ద్వారానే నీలో ఉన్నటువంటి పట్టుదల, అలాగే నీలో కొత్త కొత్త ఆలోచనలకు పునాది వేయాలి తప్ప ఇలా ఎక్కడి ఉన్నవాడివి అక్కడే ఆగిపోవడం వలన జీవితంలో ఇంకా నష్టం వాటిల్లుతుంది కదా. ఇప్పుడు గడిచిపోయినటువంటి కాలమంతా కూడా చెడ్డు కాలమే, గడ్డు కాలమే ఒప్పుకుంటాను. కానీ దాని గురించి తలుచుకుంటూ ఇలా ఆగిపోకూడదు. నువ్వేమాత్రం బాధపడకూడదు. అలాగే వేరే వారిపై ఆధారపడకూడదు. వేరే వారిని పూర్తిగా నమ్మి నువ్వు ఎంచుకున్నటువంటి పనుల గురించి వారికి ముందే తెలియపరచవద్దు. ఒకవేళ నీ సమస్యలు కానీ నీ జీవితం కానీ బాగోలేకపోతే ఏమైంది? ఈ కష్టకాలం కూడా ఎంతో కాలం ఉండదు కదా. నేను నీకు హామీ ఇచ్చాను. అందుకే ఎప్పుడూ కూడా కష్టకాలానికి భయపడవద్దు అని చెబుతాను. అలాగే మంచి రోజులు వచ్చినప్పుడు వాటిని చూసుకొని గర్వపడకూడదు అని కూడా చెప్పాను. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించు, మిగతాదంతా కూడా నన్ను తలుచుకొని నేను నడిపిస్తాననేటటువంటి భావనతో ఉండు అని చాలాసార్లు చెబుతున్నాను. అయినప్పటికీ నువ్వే నన్ను అర్థం చేసుకోవడం లేదు.
నీ జీవితంలో అత్యంతమైనటువంటి ముఖ్యమైనటువంటి దశ అతి త్వరలోనే ప్రారంభం కాబోతుంది. నువ్వు అన్ని గొప్ప విషయాలను సాధించబోతున్నావు. కాకపోతే నువ్వు ఎంచుకున్నటువంటి పని ఉంది చూడు, దానిని మాత్రం ఎవరినీ కూడా నమ్మి ముందే దాన్ని తెలియపరచవద్దు. అలాగే సంతోషకరమైనటువంటి జీవితాన్ని నీవు అనుభవించబోతున్నావు. అందుకు ముందు నీకు శుభాకాంక్షలు తెలియజేయబోతున్నాను. బిడ్డా, కష్టకాలం వచ్చిందని ఇలా భయపడుతూ వేరే వారిపై ఆధారపడుతూ కూర్చుంటే ఎలా చెప్పు? కష్టాన్ని కనుమరుగయ్యే వరకు తరిమి తరిమి కొట్టాలి కదా. కాబట్టి నువ్వు ఈ క్షణంలో ధైర్యంగా ముందడుగు వేయాలి. ఆ వెనుక నేనున్నానని మనస్ఫూర్తిగా నమ్మాలి. ఆ నమ్మిన నాడే నీకు ఎటు చూసినా కూడా ఈ సాయి రూపం కనిపిస్తుంది. ఎన్నోసార్లు చెప్పిన మాటే ఇప్పుడు మరలా చెబుతున్నాను. నా భక్తుడు ఎంత ఆపదలో ఉన్నా, ఎంత సమస్యలలో కొట్టుమిట్టాడుతున్నా, దుఃఖసాగరంలో మునిగిపోతూ ఉన్నా సరే ఒక్కసారి నన్ను మనస్ఫూర్తిగా నమ్మి తలుచుకుంటే, ఆర్తితో నన్ను పిలిస్తే నేను తప్పకుండా రెక్కలు కట్టుకొని వచ్చి మరీ మిమ్మల్ని రక్షిస్తాను. మీ గురించి పూర్తిగా తెలిసిన నాకు మీ మనసులో దేని గురించి బాధపడుతున్నారో, దేని గురించి మీ కళ్ళల్లో నీరొస్తుందో తెలియదా? కాబట్టి మీ వెన్నంటే ఉండి రక్షించేటటువంటి నాకు మిమ్మల్ని కాపాడుకోవడం చాలా సులువైనటువంటి పని. అలాగే మీకు కావలసినవి ఇవ్వడం కూడా నాకు చాలా సులువైనటువంటి పని. కాకపోతే మీరు అడిగిన వెంటనే ఇస్తే ఆ వస్తువు విలువ కానీ, లేదంటే దాని యొక్క కష్టంతో కూడినటువంటి ఫలితం కానీ మీకు తెలియదు. కాబట్టి కాస్త ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అప్పుడే మీరు ఓర్పు సహనం కలిగి ఉండాలి అని చెబుతుంటాను. చూడు బంగారు, జననానికి మరణానికి ఒక సమయం ఏ విధంగా అయితే ఉంటుందో మన జీవితంలో జరిగేటటువంటి ప్రతి దానికి కూడా ఒక సమయం అంటూ రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంతగా ఆరాటపడినా, ఎన్ని ప్రయోజనాలు చేసినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా, నీకు ఇష్టం లేనటువంటి కొన్ని సంఘటనలు నీ జీవితంలో జరిగినా, వాటి వలన నువ్వు బాధపడినా, ఇవన్నీ కూడా నీ మనసుకు గొప్ప శిక్షణ ఇవ్వడానికి మాత్రమే. శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయడానికే, దానిని పద్ధతిలో పెట్టడానికే భగవంతుడు చేసేటటువంటి సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని అంతకన్నా కాదు. బంగారాన్ని మంటలో వేసి ఏ విధంగా అయితే పవిత్రం చేస్తారో అలాగే నిన్ను ఇంకా ఇంకా ఎక్కువగా పవిత్రం చేయడానికే కొన్ని సమస్యలను సృష్టిస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు దేని గురించి అయితే దుర్భరమైనటువంటి జీవితాన్ని గడిపి చాలా బాధపడుతూ ఉన్నావో, నీకు నువ్వుగా నిందించుకుంటూ నా జీవితం ఇలా అయిందని కృంగిపోతూ ఉన్నావో, దాని గురించే శాశ్వతమైనటువంటి పరిష్కారంతో నీ సాయిని నీ గుమ్మం ముందు వరకు వచ్చాను. గొప్ప జీవితాన్ని నీకు ఇవ్వడానికి వచ్చాను. ఈ జీవితాన్ని నీకు ఇవ్వడంతో నీకంతా కూడా చాలా ఆనందమయంగా, మనసంతా తేలికగా నీ కుటుంబంతో ఆనందంగా గడపబోతున్నావు. ఎవరినీ కూడా ఎవరూ మోసం చేయలేరు. అలాగే వారు నమ్మేంత వరకు ఎవ్వరూ మోసం చేయలేరు. నమ్మకం ఎందుకు పెంచుకోవాలి? అది నీది తప్పు అవుతుంది, పక్కవాడిది కాదు. కాబట్టి ఎవరినీ కూడా నమ్మి నువ్వు చేసేటటువంటి మంచి పనిలో వారికి చోటివ్వద్దు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులు చేయక్కర్లేదు, ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడుకుంటుంటే చాలు. కాబట్టి వారు నీ గురించి ఏ విధంగా చెడుగా ప్రచారం చేస్తున్నారో నాకు తెలుసు కాబట్టి నీకు నేను ముందుగానే తెలియపరుస్తున్నాను. ఇక నుండి నీకు అద్భుతమైనటువంటి, నీవు ఊహించని విధంగా ఉండేటటువంటి జీవితాన్ని పరిచయం చేస్తున్నాను. అంతవరకు కాస్త ఓపికగా ఉంటావు కదూ. ఇక ఈ సాయి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాడు. మరొక చక్కని సందేశంతో మరలా కలుసుకుందాం. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.